ఇది వద్దా? ఏ షర్ట్ కావాలి?
ఈ షర్ట్.
ఓకే, చలో.
చంప చంప చం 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 ఆర్మీ ఆర్మీ చం చం ఆర్మీ చం చం. ఈ షర్ట్ వేసుకున్నాంలే ఆర్మీ.
ఇది బాల. అంత డస్ట్ అయిపోయింది.
ఆర్మీకి షర్ట్.
ఆర్మీకి వేసుకుందు, వ్యాంపైర్కి వద్దు. ఓకే.
ఓకే.
Done.
బస్తా బస్తా బండ మన మన
Hey hi everyone, this is Shweta. Welcome back to our channel Swetha Shine Doodle. మీరు నన్ను 1st time చూస్తున్నా ఆర్ ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకోకున్నా ప్లీజ్ do consider subscribing. మా అపార్ట్మెంట్లో Halloween జరుగుతుంది. ఇది 1st time Minnu celebrate చేసుకోవడం Halloween. ఎలా జరిగింది ఏమి అనేది చూసేయండి. అండ్ మిన్ను రెడీ చేయడం ఒక పెద్ద టాస్క్. మీకు బోరింగ్గా ఉంటే ఆ పార్ట్ స్కిప్ చేయొచ్చు.
ఏది వేసుకుంటావా? ఇది వేసుకుంటావా? ఇది వేసుకుంటావా?
ఇది వేసుకుంటా.
ఇది వేసుకుంటావా?
వ్యాంపైర్. ఈ వ్యాంపైర్ వేసుకుంటా. ఈ వ్యాంపైర్ వద్దు నాకు, ఈ వ్యాంపైరే ఇష్టం.
సరే.
ఇది ఇష్టం. వ్యాంపైర్ స్టాంప ఉంబా స్టాంపెన్ టుంపెన్ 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 బస్టాం పాన్ సాన్ పాన్ చకోపా. Goal first step. Goose వేసుకుందాం.
వైట్ వేద్దాం. ఆ పక్క తిరుగు, వాళ్ళ సైడ్. ఉండు ఉండు, కదలకు, కదలద్దు.
అనుకో అటు వస్తున్నాం అమ్మ.
వ్యాంపైర్.
అట్లనే ఉంటారు కదా వ్యాంపైర్స్ కూడా.
అట్లే ఉండు, కదలద్దు.
నాకు అట్లనే ఉంటారమ్మా.
కదలద్దుమా. Don't smile నాన్న, don't smile అంటే నువ్వు మళ్ళా అట్లే ఉండు, కదలొద్దు, కదలకు, కదలకు, don't move. ఇక్కడ కూర్చో. Don't move.
అమ్మా.
ఉండు ఉండు ఉండు
ఏమి
ఉండు, కదలకు.
కదలే.
మాట్లాడకూడదు, మాట్లాడినా అది కదిలినట్లే.
నైస్. ఈ పక్క తిరుగు. ఉండు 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 ఉండు, మౌత్ కదిలియకు, మౌత్ కదిలియకు. ఉండు, ఈ పక్క, ఈ పక్క ఉండు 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 ఉండు, కదలొద్దు కదలొద్దు, don't move.
నాన్న చూపిద్దామా?
కదలకు కదలకు.
ఫోటో.
కదలకు. నేను ప్లీజ్ నాన్న, ప్లీజ్ రా.
కూర్చుంటాను.
అమ్మ మీద కూర్చో. ఆ, చెప్పాలి. ఓకే, మళ్ళీ నీదే బాగుండదు, పోతుంది, వేస్ట్ అయిపోతుంది అంతా. అద్దో అద్దో అద్దో, I told not to move కదా. కదలకు కదలకు, don't move, don't move, don't move, don't move, don't move, don't move.
అలా చేస్తా.
టచ్ చేయకు, అట్లే ఉండు, కొద్దిసేపు ఉండు, ఫ్యాన్ వేస్తా.
Wow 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 wow
Mouth close your mouth.
Wow.
కదలకు నాన్న. రే, క్లోజ్ your mouth రా. ఇది పెట్టుకో.
Wow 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 wow.
ఇది మార్నింగ్ మిన్ను వాళ్ళ స్కూల్లో డెకరేట్ చేశారు. ఇలా ప్రతి దానికి సెలబ్రేషన్స్ ఉంటాయి మిన్ను వాళ్ళ స్కూల్లో. ఇప్పుడు మోస్ట్లీ కామన్ అయిపోయింది అన్ని స్కూల్స్లలో. పెద్దవాళ్ళకి ఇది ఒక టాస్క్, ఎందుకంటే అన్ని కాస్ట్యూమ్స్ మనం కొనుక్కోవాలి, తర్వాత అలా రెడీ చేయాలి. అండ్ వీళ్ళకి పెద్ద టాస్క్ ఏమంటే అవన్నీ డెకరేట్ చేసుకోవాలి. ప్రతి ఫెస్టివల్కి ఉంటుంది అలా. పిల్లల ఎంజాయ్మెంట్ కోసం ఇంకా తప్పదు. అండ్ మిన్ను అయితే ఇలా రెడీ అయిపోయాడు, బాస్కెట్ పట్టుకున్నాడు చాక్లెట్స్ కలెక్ట్ చేసుకోవడానికి. పార్టీ హాల్లో డెకర్ కూడా చేశారు. నేను కూడా వెళ్ళాల్సిందే డెకరేషన్కి, కానీ మిన్ను అప్పుడు నిద్రపోతూ నిన్నాడు. ఇంకా మిన్ను నిద్ర లేచిన తర్వాత వెళ్ళి ఇదొకటి అరేంజ్ చేశాను నేను. ఆ కింద స్టా నించొని ఉంది కదా బలూన్స్ అన్ని, సో అదొకటి అరేంజ్ చేశాను. అండ్ దానికి పైన ఇలా హ్యాట్ పెట్టాము, సో లుక్ అయితే బాగుంటుంది అని చెప్పి. అండ్ టోటల్ అవుట్పుట్ అనేది నేను వ్లాగ్లో షేర్ చేశాను, చూడండి. ఇది అపార్ట్మెంట్లో మా ఫ్రెండ్స్ కలిసి చేశారు, చాలా బాగా వచ్చింది డెకరేషన్ అంతా.
ఇదంతా కిడ్స్ క్రియేటివిటీ. అపార్ట్మెంట్లో పిల్లలు ఇలా డస్ట్ బిన్ కవర్స్ తీసుకొని హ్యాండ్స్ ప్రిపేర్ చేశారు. అండ్ తర్వాత బ్యాట్స్, తర్వాత పంప్కిన్స్ ఇవన్నీ వాళ్ళే కట్ చేశారు. అపార్ట్మెంట్లో ఒక గ్రూప్ ఆఫ్ కిడ్స్ ఇలా యాక్టివిటీస్లో బాగా ఇన్వాల్వ్ అవుతారు. వాళ్ళకి బాగా ఎంజాయ్మెంట్ కూడా ఇలా క్రియేటివ్గా యాక్టివిటీస్ చేస్తూ ఉంటే.
అను మీరు
అందరూ ఒక చోట పర్టికులర్ టైంకి గ్యాదర్ అవ్వాలి అని చెప్పారు. సో అక్కడికే వెళ్తున్నాము.
Minnu, batsman turn here. Minnu, turn here.
వీళ్ళు ఇలా రెడీ అవ్వాలి అంటే పెద్దలకి ఎంత ఓపిక ఉందో పిల్లలకి దానికి డబల్ ఓపిక ఉండాలి. సైలెంట్గా ఉండి అది డ్రాయింగ్స్ వేయించుకొని ఫేస్ మీద కదలకుండా ఉండి, so great. See how cute they are. చాలా క్యూట్గా వచ్చారు అందరూ. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో రెడీ అయ్యారు. చాలా ఎంజాయ్ చేశారు పిల్లలు మాత్రం. ఆ, అందరూ పోటా పోటీగా చాక్లెట్స్ కలెక్ట్ చేయడం, నాకు అన్ని వచ్చాయి, నాకు ఇన్ని వచ్చాయి అని చెప్పుకోవడం, హ్యాపీగా ఫీల్ అయిపోయారు. పిల్లలు అన్న తర్వాత ఆ, వీళ్ళు చిన్న పిల్లలు, వీళ్ళు పెద్ద పిల్లలు అలా ఏముండదు, అందరికీ ఎంజాయ్ చేయాలనే ఉంటది. సో మనం రిస్ట్రిక్ట్ అయితే చేయలేము ఎవరిని.
Trick treat please. Trick treat. బాస్కెట్లో వేయించుకో ఆంటీతో. Say thank you. సరే.
నేను యాక్చువల్లీ ఇన్ని రోజులు Halloween సెలబ్రేషన్స్ ఎందుకు షేర్ చేయలేదంటే నాకు థ్రోట్ ప్రాబ్లం ఉండింది. సో వాయిస్ క్లియర్గా లేకుండా ఉండే, అందుకు ఇంకా షేర్ చేయలేదు. చాలా రోజులు ఇలానే పెండింగ్లో ఉండిపోతుంది అని చెప్పి ఇంకా నేను షేర్ చేస్తున్నాను. మనకి వాట్సాప్ గ్రూప్లో ముందే ఇన్ఫార్మ్ చేస్తారు, పర్టికులర్ డేలో Halloween సెలబ్రేషన్స్ ఉంటాయి, ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ can join అని చెప్పి. కిడ్స్ ఇలా ప్రతి ఇంటికి వెళ్ళి డోర్ నాక్ చేస్తారు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ముందే చాక్లెట్స్ తెచ్చి పెట్టుకొని పిల్లలు వచ్చినప్పుడు ఇలా ఇస్తారు. And this guy surprised everyone. తను కూడా వ్యాంపైర్ గెటప్ లో వచ్చి అందరినీ సర్ప్రైజ్ చేశాడు.
ఎన్ని వచ్చాయి నీకు? ఇది కింద వేసే, అన్ని అన్ని కింద వేసి.
పిల్లలు ఆల్రెడీ వచ్చేసి వెళ్ళిపోయారు. These are late comers, వీళ్ళు మిస్ అయ్యారు. సో ఇంకా బ్రౌనీస్, నేను వచ్చేసి చాక్లెట్స్ హోమ్ మేడ్ చేశాను. సో యమ్మీగా ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. These guys are సిగ్గింగ్, తీసుకోమంటే సిగ్గుపడుతున్నారు, అందుకు నేనే ఇంకా బాస్కెట్ లో వేస్తున్నాను. నార్మల్ గా అయితే మనమే బాస్కెట్ లో వేయచ్చు, ఆర్ వాళ్ళే అయినా తీసుకోవచ్చు. ఇది వచ్చేసి పక్కన పల్లవి అక్క వాళ్ళ ఇల్లు. She like a family, ఒక అక్కలాగా అన్ని సజెషన్స్ ఇస్తుంది. అక్క వాళ్ళ పిల్లలకి బ్రౌనీస్ అంటే చాలా ఇష్టం. సో అక్క నాకు చాలా టైమ్స్ చెప్పింటది చాలా ఇష్టం వీళ్ళకి అని చెప్పి. ఇక్కడ అది ఫుల్ అయిపోయింది. సో అది వీడియో తీస్తుంటే నవ్వుతున్నారు అక్కడ. బాస్కెట్ సరిపోవు అని చెప్పి వీళ్ళు బ్యాగే తెచ్చుకున్నారు. ఇది పల్లవి అక్క ఆర్ పిల్లలు ఎవరు క్రియేట్ చేశారో తెలియదు కానీ చాలా యూనిక్ గా ఉంది. అండ్ నేను ఆ రోజు అడగడం మర్చిపోయాను హడావిడిలో ఏంటి అది అని చెప్పి.
నెక్స్ట్ టైం అడుగుతాను. అండ్ డెకరేషన్ అయితే ఇలా అయ్యింది. తర్వాత లైటింగ్స్ అవన్నీ అరేంజ్ చేశారు. మన మిన్నుదొర ఒక చోట కూర్చోడు కదా, తిరుగుతూనే ఉన్నాడు, ఆడుకుంటూనే ఉన్నాడు. అఫ్ కోర్స్ మన మిన్నునే కాదులే, అందరి పిల్లలు ఆడుకుంటున్నారు. పిల్లలు అయితే మాత్రం ఆ రోజు చాలా బాగా ఎంజాయ్ చేశారు. చాక్లెట్స్ అవన్నీ కలెక్ట్ చేసుకొని, అండ్ తర్వాత డాన్స్ పర్ఫార్మెన్స్ కూడా ఉంది ఇక్కడ. ఎవరో డిఫరెంట్ గా ఇచ్చారు. చింతపండు ఉంటది కదా, అది చింతపండు ఇచ్చారు. చాలా డిఫరెంట్ గా మిన్నుకి టేస్ట్ అనిపించింది, అందుకు తింటున్నాడు. అండ్ అది లాస్ట్ లో తెచ్చి నాకు ఇచ్చాడు, అమ్మ చాలమ్మా అని చెప్పి నువ్వు తినని. ప్రసాదం నాకు ఇస్తున్నావరా అనుకొని నేను నవ్వుకున్నాను. అండ్ డెకర్ అయితే ఇలా ఉంది, చాలా బాగా వచ్చింది. మనమేమి ఈవెంట్ మేనేజర్స్ కాదు కదా బాగా నీట్ గా చేయడానికి. అఫ్ కోర్స్ ఇది నైంటీ పర్సెంట్ చాలా బాగుంది. అండ్ ఇది స్పైడర్ చాలా క్రియేటివ్ గా ఆలోచించారు పిల్లలైతే. ఇక్కడ మిన్నుని నించో నాన్న వీడియో తీసుకుంటా అని చెప్పా. ఆహా కాళ్ళు కుదురుగా ఉండవు మనకి, ఎగురుతూ ఉన్నాడు. అని పక్కన ఒక అక్క వచ్చి నువ్వు తీసుకోవాలమ్మా ఫోటో, వాడు నించోడు అట్లే ఎగురుతూ ఉంటాడు అని చెప్పి నాకు చెప్తుంది. నిజమే అక్క అని చెప్పి నేను గమ్మునే అయిపోయా. అండ్ పిల్లలు ఎవ్రీవన్ బిజీ బిజీగా ఉన్నారు వాళ్ళ కిడ్స్ అరేంజ్ అరేంజ్మెంట్స్ అండ్ పేరెంట్స్ మాట్లాడుకోవడం. ఇది చాలా రేర్ కదా, ఇట్లా ఏదైనా ఈవెంట్స్ ఉంటేనే అందరం కలిసి ఎంజాయ్ చేసేది. కిడ్స్ అనే కాదు, పేరెంట్స్ కూడా అప్పుడప్పుడు మీట్ అవుతూ ఉంటే ఆ, వాళ్ళ పిల్లలు మన పిల్లలు ఆడుకుంటూ ఉంటారు. సో అట్లా మనం కూడా క్లోజ్ అవుతూ ఉంటాము. మేము అపార్ట్మెంట్ లో జాయిన్ అయిన తర్వాత ఫస్ట్ ఈవెంట్ వచ్చేసి న్యూ ఇయర్ ఈవెంట్. చాలా అంటే చాలా బాగా జరిగింది. అండ్ ఇక్కడ వచ్చేసి డాన్స్ వేస్తున్నారు పిల్లలందరూ. వన్స్ మోర్ వన్స్ మోర్ అని చెప్పి మళ్ళీ సెకండ్ టైం వేపించారు. చాలా బాగా చేశారు పిల్లలు. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మా వ్లాగ్స్ కనుక మీకు నచ్చినట్లయితే ఆరు ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే please do consider subscribing. Thank you for watching. Bye, take care, see you in next vlog.